దొండకాయ ఫ్రై రెడీ. పప్పుచారు. పప్పుచారు, దొండకాయ ఫ్రై. ఫస్ట్ ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేగిన తర్వాత దొండకాయ వేసా. తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం కొబ్బరి పేస్ట్, నువ్వుల పొడి వేసాను. ఇది బాగా దగ్గరికి వేగిపోయింది. దొండకాయ ఫ్రై రెడీ అవుతుంది. దొండకాయ ముందు బాగా వేగిపోయింది. ఇందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి, కొబ్బరి, పచ్చి కొబ్బరి, నువ్వుల.